మా ఫ్రెండ్ Kumari Telugu ammay, నేను కూడా వాళ్ళ ఇంటికి వచ్చాను.
ఆ.
నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటాను.
ఇక్కడ
వచ్చినప్పుడు ఏదో ఒక వెరైటీ.
ఇక్కడ
ఈసారి అయితే ఆనపకాయ
చూసారా కోసేవాళ్ళు అసలు.
చూడండి, నేను మొన్న చెప్పాను మీకు, బీరకాయలు తర్వాత ఆనపకాయ వచ్చింది.
ఇదే ఒకటే ఆనపకాయ, ఎన్ని ఆనపకాయలు వచ్చాయో. ఈ ఒక్క ఆనపకాయ నిల్చుంది.
ఏదో ఒకటి ఈ చిన్న ప్లేస్లో ఎంత బాగా పండిస్తున్నారు, అదే నాకు నచ్చింది.
లాస్ట్ అండ్ ఫైనల్గా ఆన బీరకాయలు కూడా ఉన్నాయి. లాస్ట్ లాస్ట్ ఉన్నాయి
మొన్న వచ్చినప్పుడు పెద్ద పెద్ద, ఇప్పుడేమో బీరకాయలు, ఆనపకాయ. అబ్బబ్బా,
ఆనపకాయలు అయితే ఫుల్గా ఉన్నాయి, అన్నీ తినే పురుగు. ఇదిగోండి చూసారా, ఇంకా అడుగుతూనే ఉన్నారు మా చర్చి వాళ్ళు, మాకు ఇవ్వలేదంటే మాకు ఇవ్వలేదు, మాకు ఇవ్వలేదంటే మాకు ఇవ్వలేదు, అందరికి ఇవ్వాలంటే నేనేమైనా తోట పెట్టానా అని అడిగాను.
అందరికి ఇవ్వాలి మరి.
అప్పుడు నవ్వుతున్నారు అనమాట.
చాలా హ్యాపీ. ఆనపకాయలు, బీరకాయలు, అబ్బబ్బా.
కాయలు అన్నీ అన్నీ. ఈ కాయ ఇప్పుడు కొయ్యాలా వద్దా?
ఇంకా
ఇంకా పెద్దదవుతుంది అంటావా?
కోసేసి ఫాదర్ గారికి ఇచ్చాను. ఎలాగో ఫాదర్ గారికి ఇస్తావు కదా, ఫస్ట్ ఆనపకాయ దేవునికి, అది మన ఫాదర్ గారికి ఇస్తాం.
అంతే అయితే అంతే. ఫస్ట్ ఆనపకాయ అంటే అంతే.
ఇది కోసి ఇది చాక్లెట్,
తర్వాత వచ్చిన ఆనపకాయ తింటే తిన్నాం, ఫస్ట్ దేవుడికి ఇచ్చామా లేదా అన్నది కావాలి కాబట్టి దేవుడిది ఇది.
ఇది మాత్రం దేవుడిది.
ఇది కంపల్సరీగా దేవుడికి అర్పణిస్తాను.
Thank you, ధన్యవాదములు.
Thank you, ధన్యవాదం. Thank you. Perfect.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Kumari Telugu ammay.
Kumari Telugu ammay.
ఇదిగోండి ఇప్పుడు ఈ ఆనపకాయ కట్ చేయడం అవుతుంది అనమాట. ఇది చర్చికి ఫస్ట్, రేపు అర్పణ, రేపు అర్పణ. బాగుంది.
నువ్వు వెళ్ళాను
సో ఇంకా ఎదుగుతుందేమో అనిపించింది కానీ ఎండకి ఏమైనా
లేదు లేదు, అంతే.
నీ పేరు చూపించు, నీ పేరు.
పాడవద్దేమో అని
అంతే, ఇంకా రాదు.
కట్ చేస్తాం.
ఓకే, సొంతగా పండించిన కాయ ఎలా ఉంది?
పంట నిజంగా ఏ కెమికల్ లేకుండా ఉంది కాబట్టి సూపర్ నైస్,
హ్యాపీ నిజంగా. మనం మనం పండించుకుని కూడా తినొచ్చు అంది.
తినచ్చు. బీర ఆనపకాయలు చాలా వచ్చాయి కానీ ఈ పురుగు ఉందే.
ఇదొక బీరకాయ, ఆనపకాయ, ఇదొక ఆనపకాయ, బీరకాయ.
ఇది బీరకాయ. బీరకాయ <laughs> నువ్వు రాంగ్ చెప్తున్నా.
మాటలు తీసేయాలి.
బోల్డ్ బీరకాయలు వచ్చాయండి. ఈ బీరకాయలు ఇప్పుడు ఎవరికి ఇవ్వాలా అని ఆలోచిస్తున్నాను. ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి ఇవి తెలియట్లేదు.
<laughs>
ఒకరికి ఇస్తే ఒకరు ఫీల్ అవుతారు కదా. పెద్ద తోటనుకో ఎన్నైనా ఇవ్వగలం.
మాకు ఒకసారి ఇచ్చాం, మాకు హ్యాపీ.
ఒక ఒకే ఒక బీర పాదులు ఇన్ని వచ్చాయి, ఇంకెన్నో వచ్చాయి కానీ
ఈసారి ఎవరికైనా ఇవి. చిన్ని స్థలం, చిన్న పాదు, ఎక్కువ కాయలు.
కాయలు ఏదో చూద్దాం. ఇప్పుడు ఇవి పెద్దవైతే ఉన్నారు కదా, ఎవరికి ఇవ్వాలంటే వాళ్ళకి ఇచ్చేద్దాం.